కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, హల్లెలూయా. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు ధ్యానించి మన యొక్క దినచర్యలు ప్రారంభించుట వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనల గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పదకొండవ వచనం. యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పము తరతరములకు ఉండును. ఆమెన్, హల్లెలూయా. మరి నిజముగా ప్రియ సహోదర సహోదరి, యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును. మన తలంపులు వేరే, దేవుని తలంపులు వేరే. మనం అనుకున్నవి, మనకు కావలసినవి, మనకు ఉపయోగకరమో హానికరమో అని దేవుడు చూస్తూ ఉంటారు. మనము పొందకోరేవి మనకు ఇష్టమైనవి, మనకు హానికరములైతే వాటిని మన దగ్గర ఉండకుండా దేవుడు వేరుపరుస్తూ ఉంటారు. అయితే దేవుని నమ్ముకున్న వారిమి గనుక దేవుని అనుదినము ప్రార్థన చేసి ఆయన అడుగుజాడల్లో నడుచుకునే వారిమి ఇంతగా దేవునితో ఉంటున్నాము, నాకు ఎందుకు ఇలాంటి పరిస్థితి ఏర్పడింది, నాకు ఎందుకు ఇలా జరిగింది అని ఒక్కోసారి విశ్వాసంలో దిగజారిపోతూ ఉంటాము. దేవుడు వాక్యం ద్వారా సెలవిస్తున్నారు, యెహోవా ఆలోచనలు సదాకాలము నిలుచును, ఆయన సంకల్పము తరతరములకు ఉండును. మరి నిజముగా ప్రియ సహోదర సహోదరి, మన ఆలోచనలు మన తలంపులు వ్యర్థములు. దేవుని ఆలోచనలు ఆయన తలంపులు స్థిరమైనవి, ఘనమైనవి. కావున ప్రియ సహోదర సహోదరి, కృంగిపోవద్దు, దిగులు పడవద్దు, బాధపడవద్దు. తగిన సమయం ముందు దేవుడు మనల్ని గొప్ప స్థితిలో నిలబెడతారు. మనలను హేళన చేసిన వారు, అవమానపరిచిన వారు, గాయపరిచిన వారు అందరూ సిగ్గుతో తలదించుకునేలా దేవుడు మనల్ని హెచ్చిస్తారు. కావున ప్రియ సహోదర సహోదరి, దేవుడు మనపై ఆయన కృప, ఆయన దయ సదాకాలము మనతో ఉంటుంది. సహనము కలిగి కనిపెడదాం. ఓపికతో ఆయన కార్యములను జరిగించేంత వరకు కనిపెడదాం. ప్రార్థన మరవద్దు. నిత్యము దేవుని స్తుతించి ఆయన కృపను పొందుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ఆసయ్యా చిన్న ఆసయ్యా, ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా.
నీతో నేను నడువాలని, నీతో కలిసి ఉండాలని, నీతో నేను నడువాలని, నీతో కలిసి ఉండాలని ఆశయా చిన్న ఆశయా ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా. ఆశయా చిన్న ఆశయా ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా. నీతో నేను నడువాలని, నీతో కలిసి ఉండాలని. నడువాలేక నేను ఈ లోకయాత్రలు బహుబలహీనుడనైతినయ్యా. నడువాలేక నేను ఈ లోకయాత్రలు బహుబలహీనుడనైతినయ్యా. నా చేయి పట్టి నీతో నన్ను నడిపించుమయ్యా నా యేసయ్యా. నా చేయి పట్టి నీతో నన్ను నడిపించుమయ్యా నా యేసయ్యా. ఆశయ్యా చిన్న ఆశయ్యా ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా. ఆశయ్యా చిన్న ఆశయ్యా ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా. హల్లెలూయా. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడు, సర్వాధికారివి, మీకు స్తోత్రములు. యేసయ్య, గడిచిన దినమంతా మీ చల్లనైన రెక్కల నీడలో కాచి కాపాడినందుకు మీకు స్తోత్రములు. మరి యొక్క నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యమును విని మిమ్మలను అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ వాక్యమును వినక మిమ్మలను అంగీకరించక ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మారు మనసు పొంది మీ యొక్క వాక్యమును విని మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. వాక్యము ద్వారా తెలియజేసిన రీతిగా యెహోవా ఆలోచనలు సదాకాలము నిలుచునని వాక్యము ద్వారా తెలియజేసినందుకు మీకు స్తోత్రములు. ఆయన సంకల్పము తరతరములకు ఉండును అని వాక్యము ద్వారా తెలియజేసినందుకు మీకు స్తోత్రములు. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. సొంత గృహము లేని బిడ్డలకు సొంత గృహము దయచేయండి. సొంత వాహనము లేని బిడ్డలకు సొంత వాహనము దయచేయండి. వ్యాధిగ్రస్తులను బాగు చేయండి. వారి శరీరంలో ఎక్కడ ఎటువంటి బలహీనత ఉన్నా యేసు నామములో వారి బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగునుగాక. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండలాగున మీ కృప ఉంచండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. కన్నీటిలో ఉన్న బిడ్డల యొక్క కన్నీరు నాట్యముగా మారలాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న బిడ్డలను ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. దైవ సేవకులను వారి కుటుంబాలను కాపాడండి. వారు చేయుచున్న సేవ నూరంతలుగా ఫలించి అభివృద్ధి చెందులాగున మీ కృప ఉంచండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి ఇంటికి చేరు పర్యంతము మీ కృప కాపుదల దయచేయండి. యవనస్తులను కాపాడండి. ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా మీ యందు భయభక్తులు కలిగి జీవించే కృప దయచేయండి. కారుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. రైళ్లలో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. నౌకల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. విమానాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు KOLA డానియల్. మీ ప్రార్థన అవసరతలకు మా phone number nine six seven six three eight nine eight two one.